Welcome to Waves Media. Kakinada జిల్లా జగ్గంపేట మార్కెట్ కమిటీ చైర్మన్గా అడపా భరత్ కుమార్ పాలకవర్గం స్వీకార కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. సోమవారం సాయంత్రం నిర్వహించిన ఈ కార్యక్రమంలో వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ కార్యాలయం నందు చైర్మన్గా అడపా భరత్ కుమార్, వైస్ చైర్మన్ బుద్దిరెడ్డి శ్రీనివాస్, డైరెక్టర్లు బాధ్యతలు చేపట్టారు. యనమల రామకృష్ణుడు, జ్యోతుల నెహ్రూ సమక్షంలో రిజిస్టర్లో సంతకాలు చేసి అక్కడి నుండి భారీ ఊరేగింపుతో జగ్గంపేట గ్రామ దేవత రావులమ్మవారిని దర్శించుకొని అక్కడ నుండి సోమలమ్మ అమ్మవారిని దర్శించుకొని రాజమండ్రి రోడ్లోని పరిణయ ఫంక్షన్ హాల్కి చేరుకున్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ జగ్గంపేట నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
చేయడం ఇదే మన డ్యూటీ, అదే మన ఆదాయం. దీన్ని మనం నేను ఆ రకంగా వచ్చినటువంటి ఆదాయాన్ని ఏదైనా సక్రమంగా నిర్వహిస్తున్నావా అంటే మరి వైస్ చైర్మన్ కూడా ప్రత్యేకంగా మనవి చేస్తున్నా. ముందు ఎన్నో కొంత రోడ్లు వెళ్ళాలి అని అన్నారు, కరెక్ట్. మార్కెట్ కమిటీల యొక్క బాధ్యత ఏంటంటే వ్యవసాయ పొలాల్లోకి వెళ్ళేటటువంటి రహదారులన్నింటినీ కూడా పటిష్టం చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే మనం పండించినటువంటి దినుసు డైరెక్ట్ గా మార్కెట్ కమిటీకి రావాలి. ఆ వచ్చిన తర్వాత మార్కెట్ లో రైతుకి గిట్టుబాటు ధర వచ్చిన తర్వాత అమ్ముకోవాలి. ఆ అలా గిట్టుబాటు ధర రానప్పుడు దాన్ని మార్కెట్ కమిటీ గోడౌన్స్ లో పెట్టుకుని పచ్చి సరుకు కాకుండా ధాన్యం కానీ, మీరు పచ్చిమిర్చి కానీ ఇటువంటి ఏమైనా ఉన్నప్పుడు బెల్లం కానీ ఇవన్నీ కూడా మనం ఆ గొడవల్లో పెట్టి మార్టిగేజ్ చేస్తే without interest seventy five percent loan ఇస్తారు. ఆ సెవెంటీ ఫైవ్ ఆ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లోన్ లో ఒక నెల లోపల నువ్వు దాన్ని ఆ దినుసులు అమ్ముకుని డబ్బు కట్టేసినట్టయితే నువ్వు ఒక రూపాయి ఎక్కువ. నెల దాటితే బ్యాంక్ ఇంట్రెస్ట్ పడుతుంది. ఇది మార్కెట్ కమిటీ యొక్క పేరు. దానికి మనకు ఉన్నటువంటి వనరు ఒక జగ్గంపేట మార్కెట్ కమిటీకి మనకు మన ప్రాంతంలో చూసుకుంటే బ్రహ్మాండమైనటువంటి మార్కెట్ కమిటీగా తయారు చేయడానికి కావాల్సినటువంటి వనరులు ఉన్నాయి.